ఇప్పటికే వందే భారత్ రైలు ఆల్రెడీ అందుబాటులోకి వచ్చేసింది. ప్రయాణికులందరూ వినియోగించుకుంటున్నారు. చాలా వేగంగా, చాలా సులభంగా ప్రయాణం కూడా సాగుతుంది, కాస్తంత ధర ఎక్కువైనా. అయితే ఇప్పుడు నమో భారత్ రైలు రాబోతుంది. ఇది అంతకు మించి వేగంగా ప్రయాణం ఉంటుంది. గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయట. నమో భారత్ రైళ్లలో దేశ రాజధాని ఢిల్లీ నుంచి మీరట్కు గంటలోపే చేరుకునే రోజులు ఎంతో దూరంలో లేవట. National Capital Region Transport Corporation ఈ మార్గంలో నమో భారత్ రైలు ట్రయల్ రన్ను విజయవంతంగా పూర్తి చేసింది. ఢిల్లీలోని సరాయ్ కాలే ఖాన్ నుంచి మీరట్లోని మోదీపురం వరకు 82 కిలోమీటర్ల కారిడార్లో ఉన్న అన్ని స్టేషన్లో ఆగుతూనే గంటలోపే గమ్యాన్ని చేరుకుంది. దేశంలోనే మొట్టమొదటి రీజనల్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటే RRTS Delhi Ghaziabad Meerut మార్గంలో ఇదొక కీలక మైలురాయి అని NCRTC పేర్కొంది. ప్రయోగ పరీక్ష సమయంలో నమో భారత్ రైలు గంటకి 160 కిలోమీటర్ల గరిష్ట వేగాన్ని అందుకుందని తెలిపింది. ఇదే సమయంలో సమాంతరంగా మీరట్ మెట్రో రైళ్లు కూడా నడిచాయని తెలిపింది. హై స్పీడ్ రీజనల్ రైలు మార్గంలో లోకల్ మెట్రో రైళ్లు నడవడం ఇదే మొదటిసారి అని పేర్కొంది. మొత్తానికి ఈ నమో భారత్ రైలు అందుబాటులో రాబోతుంది. పూర్తి వివరాలు అంటే వందే భారత్తో కంపేర్ వందే భారత్ ఇంకా ఎక్కువ స్పీడ్ అనుకుంటా, దాంతో కంపేర్ చేయాలా ఏంటి అనేది, ఏది ఏమైనా మొత్తానికి నమో భారత్ రైలు కూడా రాబోతున్నాయి.